మద్దిపాడు గ్రామంలో ఐసిడిసి ప్రాజెక్ట్ కార్యాలయంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు బిఎన్ విజయకుమార్. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఐసిడిసి అధికారులు, మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బుగ్గుండూరి నాగేశ్వరరావు, మండల పార్టీ సెక్రటరీ మందపల్లి శ్రీనివాసరావు, మద్దిపాడు మండల తెలుగు యువత మాజీ అధ్యక్షుడు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్ దాసరి రమేష్, దుర్గాభవాని మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, విచ్చేసినటువంటి గ్రామ ప్రతినిధులకు, సమావేశానికి విచ్చేసిన అంగన్వాడీ కార్యకర్తలు.
నేను కూడా ఏదో పిచ్చి పనులన్నీ చూసేవారు చేయటువంటి వ్యధ ఉండేది. ఇల్లు వాళ్ళు గుల్లయ్యేది కానీ మనశ్శాంతి ఉండేది కాదు. ఎంతో మనశ్శాంతిని నేను అనుభవించాను. మూడోది ఏంటంటే సమాధానం. ఒకటి భయముల నుండి విడిపించుటకు, రెండు to give you real joy, నిజమైన ఆనందం సంతోషం ఇవ్వడానికి, ఆ మూడోది ఏంటంటే పీస్. ముందు చెప్పిందే సమాధానం ఇవ్వడానికి వచ్చింది. వాక్యంలో ఏముంది? కాదు. డియర్ డిగ్నిటరీస్, మీరందరూ ఎన్నో బాధ్యతల్లో ఉన్నారు, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. ఇంట్లో కావచ్చు, ఒంట్లో కావచ్చు, నెమ్మది లేక రకరకాల భయాల చేత పీడించబడుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారని అనుకోవట్లేదు, చెప్పలేదు. అయితే ఈ పాపము నుండి విడిపించడానికి యేసు వచ్చాడు. ఇంకో చిన్న సూత్రం చెప్తాను. రూట్ మంచిదైతే ఫ్రూట్ మంచిదైంది అనండి. ఆ ఒక్క మాట అనండి. రూట్ మంచిదైతే ఫ్రూట్ మంచిదైంది అంటే వేరు మంచిదైతే ఫలము మంచిదైంది. ఈ రోజున మనుషులందరిని గురించి ఏమనుకుంటున్నాం మనం? పనిచేసే దగ్గర ఏమనుకుంటున్నాం? వీళ్ళు చెడిపోయారు, వీళ్ళు చెడిపోయారు, వీడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, వీడు తిడతాడు అంటున్నాం. అంటే వేరు, పాపం అనేది వేరైతే ఈ చెడ్డ క్రియలన్నీ ఫలాలు. కాబట్టి రూట్ మంచిదైతే ఫ్రూట్ మంచిదైంది. స్నేహితులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే సమస్యలన్నిటికీ కారణమైన, కొంతమంది అనుకుంటున్నారు అలా కనబడే పాపాలు అనుకుంటున్నారు. కాదండి, ఒక తోటి వ్యక్తిని చూసి అసూయపడటం పాపం అది. తోటి వ్యక్తిని ప్రేమించలేకపోవడం పాపం అది. ఒక వ్యక్తి ఎక్కువ వస్తుంటే ఈ ఎక్కి రానికూడదు అనుకోవడం పాపం అది. ఒక వ్యక్తిని క్షమించలేకపోవడం, ఒక వ్యక్తిని దగ్గరకు తీయలేకపోవడం, ఒక పేదవాడిని కరుణించకపోవడం, అదంతా పాపమే. పాపం అంటే కనబడే కదా వ్యభిచారం, దొంగతనం, అవినీతి అవే కాదండి. మనసులో వ్యసనం ఒక పాపం అది. లేదా జనరల్గా ఎంప్లాయీస్ మధ్య అటువంటివి ఉంటాయి. మీ దగ్గర ఉన్నాయో నాకు తెలియదు కానీ జలసి, ద్వేషం, అసూయ ఇవన్నీ ఉంటాయి. అది పాపం.
కాబట్టి వాటికి ఇక్కడ కాకపోయినా రేపు నాలుగో నాడు మనం ఈ లోకాన్ని ముగించిన తర్వాత న్యాయాన్ని అనుసరించిన దేవుడు మన పాపానికి శిక్ష విధిస్తాడు. ఆ శిక్ష ఏంటంటే బైబిల్ చెప్పే మాట, నిత్య నరకము అనేది ఉంది. దాని నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. నేను అన్ని వివరించలేను. ఒక చిన్న బుక్లెట్ మీకు అర్థం అవడానికి తెచ్చాను. ఒకవేళ అవి మీకు అందుబాటులో ఉంటే తీసుకొని చదవండి. కాబట్టి మొదటిదేంటి, ఎందుకు ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు? ప్రవచనాత్మకమైన వాడు, చరిత్రను ప్రభావితం చేసిన వాడు. మూడవదిగా పరిశుద్ధుడుగా జన్మించాడు. పరిశుద్ధుడు కాని వాడు పాపిని రక్షించలేడు. కాబట్టి పరిశుద్ధుడు ఎవరున్నారు ప్రపంచంలో? ఎవరు లేరుగా, భగవంతుడు ఒక్కడేగా. కాబట్టి పరలోకమందున్న ఆ భగవంతుడు పరిశుద్ధుడు మనకి అర్థమవ్వాలని మానవుడుగా భూమి మీదకు వచ్చాడు. చిన్న వందనాలని చెప్పగలరా? ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన నీ ప్రేమకై నిన్ను స్తుతిస్తున్నాను. నీ ప్రేమలో మానవ జీవిత సమస్యలకు పరిష్కారం ఉంది. నీ ప్రేమలో జాలి, నీ ప్రేమ, అట్టి ప్రేమతో నువ్వు పరలోకం నుండి దిగిరాగా ఈనాడు ప్రపంచమంతా చేసుకుంటున్నాను ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ మద్దిపాడు మండలంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో, ముఖ్యంగా మీ సన్నిధిలో ఈ సెలబ్రేషన్ జరగడానికి మీరు చూపిన కృపంతటికై వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు కొందరైనా గ్రహించి సత్యాన్ని, ఈ లోకంలో నిజమైన శాంతికి అధికారులను, ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you very much.
అదేవిధంగా శ్రీనివాస్ గారికి, మాజీ ఎంపీటీసీ దైవ శ్రీనివాస్ గారు, పిఎస్ఆర్ గారికి, మా బీజేపీ నాయకుడికి, అదేవిధంగా నాగేశ్వరరావు గారికి, జయంత్ బాబు గారికి, ఏపీ గారికి, టీచర్స్, ఇతర సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన పాస్టర్ గారు చాలా సింపుల్గా, చాలా క్లియర్గా మెసేజ్ ఇచ్చారు. నేను ఈ క్రిస్మస్ సందర్భంగా తెలియజేసేది ఏంటిదంటే, క్రిస్మస్ అనేది పాస్టర్ గారు వివరించారు. Jesus Christ prophetic birth, historical birth, దాని తర్వాత ఎందుకు వచ్చాడని, హోలీ బర్త్, ఈ మూడు. సో దానికి నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పక్కర్లేదు. కానీ ఇంకా వివరంగా చెప్పాలంటే హోలీ అనేది బైబిల్లోనే కాదు, మన ఖురాన్లో కూడా ఇంకా వివరంగా రాసి ఉంది. అంటే ఆ ఖురాన్లో కూడా మేరీ హోలీ, ఆ జీసస్ క్రైస్ట్ హోలీ బర్త్ అనేది చాలా వివరంగా కూడా రాసి ఉందని ఈ సమయంలో నేను తెలియజేస్తాను. సరే, అదే కాకుండా ఈరోజు బైబిల్ ఒక పరిశుద్ధ గ్రంథం, ఒక నాలెడ్జబుల్ బుక్. అది నిజ జీవితాల్లో క్రిస్టియన్ అయినా కానీ కాకపోయినా కానీ దాన్ని ఫాలో కావడానికి చాలా మంచి, అదొక నాలెడ్జబుల్ బుక్, చాలా జ్ఞానం ఇచ్చే బుక్ అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరి జీవితాలలో దాని గురించి అనుసరించుకొని దాని తర్వాత నిజ జీవితాల్లో దాన్ని అనుసరిస్తే మంచి జరిగేదని దాన్ని అనే విషయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పుడు సరే, నేను ఒక పొలిటీషియన్ కాబట్టి బైబిల్ పాలిటిక్స్లో నేను బైబిల్ పాటిస్తే పాలిటిక్స్లో ఎలాగా మంచి వ్యక్తిగా ఉండొచ్చు అనేది, సరే నేను పొలిటీషియన్ కాబట్టి నేను చెప్తాను. బైబిల్లో ఏమని రాసింటే ఎవరు తగ్గించబడును హెచ్చించబడును అంటే ఎవరు గౌరవంగా లేకుండా సింపుల్గా హ్యూమిలిటీతో ఉన్న వాళ్ళు హెచ్చించబడును అనేది రాసింది. సో అది మనం అనేక సార్లు మనం అంతా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాం, ఎమ్మెల్యే గౌరవంగా ఉండి గర్వంగా ఉండి తిరుగుతూ ఉంటే ఎవడైనా ఓటేస్తాడు ఏడు కదా. సో ఎవడు తగ్గించుకొని హ్యాపీగా తిరుగుతూ ఉంటే వాడు మంచి ఎమ్మెల్యే అని చెప్తా ఉంటాం. సో అది బైబిల్లో కూడా రాసి ఉంది. దాని తర్వాత క్షమించు అని పాస్టర్ గారు చెప్పారు. నేను ఇప్పుడు 4 ఎలక్షన్లు పోటీ చేశాను. 2009లో 10,000తో గెలిచా, మళ్ళీ దాని తర్వాత ఒక 1,200తో ఓడిపోయాను, దాని తర్వాత ఒక 9,000తో ఓడిపోయాను, మొన్న ఒక 30,000తో గెలిచాను. నేను 2 సార్లు ఓడిపోయిన వాళ్ళందరినీ పట్టుకొని వాడి వెనకాల పడతా ఉంటే నేను ఈసారి 30,000లో గెలిచామంటున్నాడు. సరే, ఎవడో ఓడిపోయినసారి పోయింది, మన పని మనం చేసుకుందాం, ఏదో అవన్నీ మర్చిపోయి మన పని వాళ్ళకు పార్టీలు అతీతంగా సహాయం చేస్తాం. అందుకనే కదా ఈరోజు 30,000 వచ్చిందంటే ఆ క్షమించే గుణము మనకేదో వ్యతిరేకించినా కానీ దాన్ని పట్టించుకోకుండా మనము చేయాలి. సో అది రాజకీయ నాయకుడు బాగుంటే అది కూడా ఒక మంచి గుణం, అది బైబిల్లో రాసింది. దాని తర్వాత పేదలకి జీసస్ క్రైస్ట్ జీవితం అంతా ఏదో రాజులకి లేకపోతే రాణిలకి సేవ చేయడానికి కానీ వాళ్ళని మద్దతు ఇవ్వడానికి ఏం రాలేదు. ఆయన మామూలు ప్రజలకి సేవ చేయడానికి వాళ్ళని బలపరచడానికి వచ్చిన వ్యక్తి. సో ఇప్పుడు మేము పొలిటీషియన్గా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలకు పేదలకి మేము సాయం చేస్తూ ఉంటే అది బైబిల్లో ఒక పద్ధతి కాబట్టి మేము కూడా మంచి పాపులర్ లీడర్స్గా ఉంటాం. ఏంటిది సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ ఉంటే సరే పేదలు, దాని తర్వాత ఇబ్బంది పడిన వాళ్ళకి మనం ఏదో మెడికల్గా ఇబ్బంది పడిన వాళ్ళకి మన సీఎం రిలీఫ్ ఫండ్, బడుగు బలహీన వర్గాలు మన చేతనంత సహాయం చేస్తే మంచి పొలిటీషియన్ అవుతారు. సో నేను చెప్పేది ఏంటంటే నా విషయంలో మీకు కూడా కొన్ని వాక్యాలు చెప్పి దానివల్ల ఒక ఎమ్మెల్యేగా, ఒక పొలిటీషియన్గా బైబిల్ అనుసరిస్తే దాని మంచి లీడర్గా ఎదుగుతాము అనే ఉద్దేశంతో నేను చెప్పాను. సో ఇదే కాకుండా నేను చెప్పేది ఏంటిదంటే, ఏదేమైనా కానీ క్రిస్మస్ అనేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళకి సహాయం చేయటం, క్షమించడం, ప్రేమించడం, సర్వీస్ చేయటం. సో ఇవన్నీ ఎవరైనా చేయాలా, క్రిస్టియానిటీ ఫాలో కాకపోయినా చేయకపోయినా కానీ ఇది మంచి గుణాలు. సో మనం అందరం అది ఆ నీతి వాక్యాలు అది అనుసరించాలని మీ అందరినీ కోరుకుంటూ ఒక ఈ కార్యక్రమాన్ని మా సిపిడిఓ గారు బ్రహ్మాండంగా సెమీ క్రిస్మస్ ఫంక్షన్ చేసినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పి, అదేవిధంగా మా పాస్టర్ గారు ఒక మంచి మెసేజ్ ఇచ్చిన వారిని కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పి, ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు, advance happy new year congratulation చెప్పేసి సెలవు తీసుకుంటాం. నమస్కారం.
సలహాలను మేము ఎప్పుడూ తీసుకుంటూ సూచనలు, అదేవిధంగా మండల నాయకుల నుంచి కూడా మేము అనేక విధములైనటువంటి సలహాలు తీసుకుంటూ మేము ఆ విధంగా ముందుకు పోవాలని కూడా మేము తీర్మానించుకుంటూ మేము అదే విధంగా చేస్తున్నాం సార్. మరి ముఖ్యంగా కూడా ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో క్రిస్మస్ యొక్క గ్రీటింగ్స్ని, విషెస్ని మనము మనతో షేర్ చేసుకోవాల్సిందిగా వేదికను అలంకరించినటువంటి ప్రతి మండల నాయకుల్ని, ప్రతి అధికారుని కూడా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీ యొక్క గ్రీటింగ్స్ని తెలియపరచవాలని నేను ఆహ్వానిస్తూ ముందుగా
ఏంటి? ఓకే, పని. తెచ్చాను.
లే లే లే.
ఎందుకనే?
లేదు అయ్యా,
వీడియోలు అడ్డం అవుతున్నారు సార్. సార్ చూడు వెనక.
ప్రతి ఒక్కరు అధికారులు, అనధికారులు, నాయకులు.
బిల్డింగ్ శాంక్షన్ అయింది. ఇదేమో రైతు.